హలో అండి, మాది గెలాక్సీ డ్రై ఫ్రూట్స్ కదిరి, గెలాక్సీ డ్రై ఫ్రూట్స్ వేమ్లా హాల్ పక్కన ఇందిరాగాంధీ సర్కిల్ కస్తూరిబాయి స్ట్రీట్లో మాది కొత్త బ్రాంచ్ ఓపెన్ అయింది, గెలాక్సీ డ్రై ఫ్రూట్స్. మా దగ్గర వచ్చేసి అన్ని డ్రై ఫ్రూట్స్, సీడ్స్, బెర్రీస్ అన్నీ దొరుకుతాయి, డేట్స్ అన్నీ. డ్రై ఫ్రూట్స్లో వచ్చేసి కాజు, బాదం, పిస్తా, అఖ్రోట్, వాల్నట్స్, డ్రై డేట్స్, అంజీర్, ఇవన్నీ వచ్చేసి మా దగ్గర లభిస్తాయి. మామూలుగా berries, strawberry, blueberry, blackberry, నట్స్లో pecan nuts, macadamia nuts, తర్వాత వచ్చేసి హ్యాజల్ నట్స్, బ్రెజిల్ నట్స్, ఇవన్నీ వచ్చేసి ఎక్కువ మంది బెంగళూరు, హైదరాబాద్ వెళ్ళినప్పుడు తీసుకొని వస్తారు, ఇక్కడ దొరకవని. ఇవి వచ్చేసి మా దగ్గర వచ్చేసి దొరుకుతాయి. ఇవన్నీ నట్స్, పైన్ నట్స్, చిల్గోజా అంటారు, పైన్ నట్స్, ఇవి కూడా మా దగ్గర దొరుకుతాయి. ఇవన్నీ వచ్చేసి చాక్లెట్స్, బిస్కెట్స్, బర్త్డేకి పంచేకి చాక్లెట్స్ ఉంటాయి, బిస్కెట్స్, కరాచీ, ఉస్మానియా బిస్కెట్స్ కూడా ఉంటాయి. మా దగ్గర వచ్చేసి స్పైసెస్లో అన్ని స్పైసెస్ కూడా ఉంటాయి, అన్ని బిర్యానీ మసాలా ఐటమ్స్. మా దగ్గర వచ్చేసి చికెన్ పకోడా మసాలా కూడా మేము ఓన్గా తయారు చేస్తాము, క్వాలిటీ బాగుంటుంది. ఈ స్పైసెస్ అన్నీ మా దగ్గర ఉంటాయి. అన్నీ వచ్చేసి చాక్లెట్స్, బిస్కెట్స్, ఉస్మానియా, కరాచీ బిస్కెట్స్ కూడా ఉంటాయి. సీడ్స్లో pumpkin seeds, sunflower seeds, flax seeds, haleem seeds, chia seeds, muskmelon seeds, watermelon seeds అవి కూడా మా దగ్గర ఉంటాయి. పిస్తాలో కూడా మా దగ్గర వచ్చేసి 3-4 క్వాలిటీస్ ఉంటుంది. లో క్వాలిటీ కూడా ఉంటుంది, మంచి క్వాలిటీ కూడా ఉంటుంది. అవి కూడా మా దగ్గర ఉంటాయి. బాదంలో కూడా వచ్చేసి 3-4 క్వాలిటీస్ ఉంటాయి. మా దగ్గర వచ్చేసి డ్రై ఆమ్లా, డ్రై మ్యాంగో, అన్ని fruits, mango, papaya, strawberry, kiwi, ఇవన్నీ, క్రాన్బెర్రీ, బ్లూబెర్రీ, ఇవన్నీ వచ్చేసి మా దగ్గర దొరుకుతాయి. ఫ్రూట్ జ్యూసెస్ కూడా మా దగ్గర ఉంటాయి. డ్రై ఫ్రూట్తో చేసిన చెక్కీలు, పీనట్స్తో చేసిన చెక్కీలు, నువ్వులతో చేసినవి, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులతో చేసిన అవి కూడా మా దగ్గర ఉంటాయి. రోస్టెడ్ క్యాషు కూడా మా దగ్గర ఉంటుంది. రోస్టెడ్ బాదం, రోస్టెడ్ క్యాషూ నట్స్. మా దగ్గర వచ్చేసి పెళ్ళిళ్ళకి గిఫ్ట్స్ ఇచ్చేకి డ్రై ఫ్రూట్స్ ప్యాకింగ్ కూడా చేసిస్తాము. ఎవరికైనా ప్రజెంటేషన్ ఇచ్చేకి కూడా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ ప్యాకింగ్లో వచ్చేసి మా దగ్గర చిన్నవి కూడా ఉంటాయి. మీకు పెద్దవి కావాలంటే పెద్దవి కూడా చేసి ఇస్తాము. బాక్సెస్ కూడా ఉన్నాయి. గిఫ్ట్ లాగా ప్యాక్ కూడా చేసి ఇస్తాము. డేట్స్లో కూడా మా దగ్గర వచ్చేసి 4-5 క్వాలిటీస్ ఉంటాయి. లో క్వాలిటీ, హై క్వాలిటీ. ఇప్పుడు కీమియా డేట్స్, సఫావీ డేట్స్, మబ్రూమ్ డేట్స్, జాహిదీ డేట్స్, ఇవన్నీ వచ్చేసి మా దగ్గర ఉంటాయి. చాక్లెట్స్లో కూడా వచ్చేసి మా దగ్గర దండిగా రకాలు కూడా ఉన్నాయి. ప్యాకెట్స్ కూడా ఉన్నాయి, బాక్సెస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు 5 స్టార్, డైరీ మిల్క్ ఇవి కూడా మా దగ్గర ఉంటాయి. ఇది వచ్చేసి ట్రైల్ మిక్స్, బ్రేక్ఫాస్ట్లో వచ్చేసి ఇవి తినొచ్చు. హనీ మిక్స్ కూడా ఉంటుంది. హనీలో వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్స్ వస్తాయి. ఆయిల్ కూడా ఉంటుంది. జైతూన్ కతేల్ ఆయిల్ కూడా మా దగ్గర ఉంటుంది. జాఫ్రాన్ కూడా మా దగ్గర ఉంటుంది. ఫ్రూట్ జ్యూసెస్ కూడా ఉంటాయి. మా షాప్కి ఒకసారి విజిట్ చేయండి. రేట్స్ కూడా మీకు తెలుస్తుంది. క్వాలిటీ, క్వాంటిటీ, క్వాలిటీ అని మీకు కూడా తెలుస్తుంది. విజిట్ చేస్తే మీకు కూడా అది తెలుస్తుంది ఎట్లా ఉంటుందో ఏమి అని. మా షాప్ వచ్చేసి ఇక్కడ వేములా హాల్ పక్కనే, వేములా హాల్ గేట్ దగ్గర, ఇందిరాగాంధీ సర్కిల్కి దగ్గర, వేములా హాల్ గేట్, వేములా హాల్ పక్కనే మా షాప్. మాది ఇంకో షాప్ కూడా ఉంది, జామియా మసీద్ ఇక్బాల్ రోడ్లో. ఇది మాది సెకండ్ బ్రాంచ్. మా దగ్గర వచ్చేసి పిక్కల్స్ కూడా ఉన్నాయి. అన్నీ టమాటో పిక్కల్స్, ఆమ్లా, ఆవకాయ, గోంగూర పిక్కల్స్ కూడా ఉన్నాయి. డ్రై ఫ్రూట్స్ మిక్స్ కూడా ఉంటుంది మా దగ్గర. ఇవి సిరప్, డేట్ సిరప్ కూడా ఉంది. డేట్ సిరప్ ఉంటుంది. స్ట్రాబెర్రీ సిరప్, చాక్లెట్ సిరప్స్ కూడా మా దగ్గర ఉంటాయి. మా దగ్గర రేట్లు కూడా రీజనబుల్ ఉంటాయి. ఒకసారి మీరు కూడా విజిట్ చేస్తే తెలుస్తుంది, ఎట్లా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉంది, ప్రైస్ ఎట్లా ఉన్నాయి కూడా మీకు తెలుస్తుంది. డ్రై ఫ్రూట్స్లో అన్నీ వచ్చేసి మ్యాక్సిమం అన్నీ బయట దొరికేటివన్నీ మా దగ్గర ఉంటాయి డ్రై ఫ్రూట్స్లో. మా ఫోన్ నెంబర్ వచ్చేసి 9059910212. ఇంకో నంబర్ 9985860338. ఇక్కడ.